సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఎనిమిదవ వార్డులో కంటి వెలుగు ఉచిత పరీక్షా కేంద్రాన్ని మంత్రి హరీష్ రావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కంటి వెలుగు కార్యక్రమం పథకం ద్వారా ఇప్పటి వరకు రాష్ట్రంలో డెబ్బై లక్షల రెండు వేల రెండు వందల తొంభై మందికి పరీక్షలు చేసినట్లు తెలిపారు. కంటి పరీక్షలు నిర్వహించిన వెంటనే పన్నెండు లక్షల ఇరవై తొమ్మిది వేల తొంభై ఎనిమిది మందికి అద్దాలు పంపిణీ చేసినట్లు మంత్రి చెప్పారు. ప్రిస్క్రిప్షన్ అద్దాల విషయంలో ఎనిమిది లక్షల ఎనభై ఒక్క వేల యాభై నాలుగు మందికి పదిహేను రోజుల లోపల ఇవ్వటం జరిగిందన్నారు.
గజ్వేల్ పట్టణంలో ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ ఎయిత్ వార్డులో జరుగుతున్న కంటి వెలుగు కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. సో ఈ కంటి వెలుగు కార్యక్రమం ఎలా జరుగుతూ ఉంది, సజావుగా జరుగుతూ ఉందా లేదా అని ఆకస్మికంగా ఈరోజు గజ్వేల్లో ఈ కంటి వెలుగు క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. పేషెంట్స్ అందరితో కూడా మరి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం. పరీక్ష అయిపోయినటువంటి వారిని కూడా ఎలా పరీక్ష చేశారు, మీకు ఎలా జరుగుతుంది అన్నప్పుడు చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున ఈ క్షేత్రాలను విజిట్ చేసి ఈ సౌకర్యాన్ని బాగా వాడుకుంటా ఉన్నారు. మరి నాకు కూడా మహిళలతో మాట్లాడిన తర్వాత ఎంతో సంతృప్తి కలిగింది. ముఖ్యంగా మహిళలు చాలా ఓపికగా చూస్తూ ఉన్నారు. మేము అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తున్నారు. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి గంటలోపు పరీక్ష చేసి మాకు అద్దాలు ఇచ్చి పంపిస్తా ఉన్నారని చెప్పి ఆ ఇచ్చిన అద్దాలను కూడా చూపించడం జరిగింది. ఇంకా కొంతమంది అయితే ప్రిస్క్రిప్షన్ గ్లాసెస్ మాకు పదిహేను రోజుల్లోగా తయారు చేసి తిరిగి మా ఇంటికి తెచ్చిస్తామన్నారు, నా అన్ని కూడా పరీక్షలు అయిపోయినాయని చెప్పి మరొక మహిళ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో డెబ్బై లక్షల రెండు వేల రెండు వందల తొంభై మందిని ఇప్పటి వరకు కంటి వెలుగుల్లో పరీక్ష చేయడం జరిగింది. ఈ డెబ్బై లక్షల మందిలో ముప్పై రెండు లక్షల మంది మగవారు, ముప్పై ఏడు లక్షల మంది మహిళలు పరీక్ష చేసుకున్నారు. అంటే దాదాపు ఐదు లక్షల మంది మహిళలు ఎక్కువగా పరీక్ష చేసుకున్నారు. అంటే ముఖ్యంగా మహిళలు ఈ క్షేత్రాలను, ఈ కంటి వెలుగు కేంద్రాలను బాగా ఉపయోగించుకుంటున్నారు అనేటువంటిది మనకు అర్థమవుతా ఉంది. ఇప్పటి వరకు కంటి వెలుగు కేంద్రాల్లో దగ్గరి చూపులో వెంటనే కళ్ళద్దు జోడులు ఇచ్చినటువంటివి పన్నెండు లక్షల